నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే sit విచారణలో పక్క ఆధారాలతో సహా ఆయన చేసిన పనులన్నీ బయటకు వచ్చాయి. అయితే తర్వాత ఇక ఆయనకి ఉచ్చు బిగించబోతుందని చెప్పి మనకు వచ్చిన సమాచారం. తర్వాత ఇక ఆ పరిణామాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, లిక్కర్ స్కామ్కి సంబంధించి అనేక మలుపులు తిరుగుతూ చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన పక్కా ఆధారాలతో సహా sit అధికారులకి దొరికింది. అయితే తర్వాత ఇక ఏం చేయబోతున్నారు, ఏంటంటే ఏం చెప్తారు?
ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు ఇతను జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? అసలు అతను కూడా దందాలు, భూదందాలు కానివ్వండి, ఇవన్నీ కూడా దోచుకోవటాలు, మైనింగ్, ఓ పెద్ద మాఫియానే నడిపించాడు తండ్రి కొడుకులు ఇద్దరు, మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు. మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గురించి చెప్తూ అంటాడు, అసలు భాస్కర్ అన్న అమాయకుడు, అసలు అతనికి అన్యం పుణ్యం ఎరగదు, మరి చేసిందంతా ఆయనైనా ఒప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ నేనే చేస్తాను, వాళ్ళకేం సంబంధం లేదంటే అసలు ఎవరిని కూడా ఏ గొడవ ఉండదు, విచారణే ఉండదు, జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా విచారిస్తారు. అలా అనడు మళ్ళీ భాస్కర్ రెడ్డి మంచోడు, భాస్కర్ అన్న చాలా మంచోడు, భాస్కర్ అన్న మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఈ రోజున sit విచారణలో అసలు వీళ్ళు ఏం చేశారు? హైదరాబాద్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతి ముఖ్యమైన అనుచరుడు వెంకటేశ్వర నాయుడు. మరి ఇతను చెప్తాడు, నాకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా హెరాస్ చేస్తున్నారు, ఇబ్బంది గురి చేస్తున్నారు, ఏ నాకు సన్నిహితులు ఉండకూడదా, స్నేహితులు ఉండకూడదా? ఉండొచ్చు, ఉండకూడదని ఎవరున్నారు? ఉండొచ్చు, కానీ వాళ్ళతో మీ కాంటాక్ట్స్ ఏంటి? ఈ రోజున మీరు కుటుంబ పరంగా కానీ, మీ రాజకీయ పరంగా కానీ, లేకపోతే మీకున్న బిజినెస్ పరంగా కానీ ఏ విధంగా లీగల్గా ఉన్నారా, ఇన్లీగల్గా ఉన్నారా, మీరు చేసే కార్యక్రమాలు ఏంటి, అవన్నీ ఎలా ఉన్నాయని చూసుకుంటే ఈ రోజున పదే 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 లిక్కర్ స్కామ్ అనేది ఎంతమందిని ఆ ఊబిలోకి లాగారు వీళ్ళు. ఎంత దౌర్జన్యం, దాష్టికం అంటే అన్యం పుణ్యం జరిగిన వీళ్ళంతా కూడా ఐఐటి పిల్లలు, స్టూడెంట్స్, వాళ్ళు చక్కగా ఇంజనీరింగ్ చదువుకొని మంచి మంచి ఉద్యోగాల కోసం ఆ ఉద్యోగాల వేటలో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చేసి వీళ్ళకు అనుకూలంగా వీళ్ళు కొట్టేసిన డబ్బులకి వాళ్ళని ఎలా కాపలాదారులుగా పెట్టారు. వాళ్ళ నుంచి ఇంకోరికి అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్గా వాళ్ళందరూ కూడా ఒక మ్యూచువల్ ఫ్రెండ్స్గా ఉండి ఎవరైనా సరే వాళ్ళ ద్వారా ఇంకో ఫ్రెండ్కి, ఆ ఫ్రెండ్ ద్వారా ఇంకో ఫ్రెండ్కి వీళ్ళు లింక్ చేసేసి వీళ్ళు కొట్టేసిన డబ్బుల్ని ఏ విధంగా ఎక్కడికి చేర్చాలి, ఆ చేర్చిన డబ్బులకి కాపలాగా ఉండటం, కొన్ని ఫేక్ అకౌంట్స్ వీళ్ళేదే డొల్ల కంపెనీలని సృష్టించారో వాటన్నిటిలోకి తీసుకెళ్ళటం. మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూస్తూ ఉంటే అతను చేసిన పనులు అంటే పోలీసుల కస్టడీలో ఉండి కూడా వేలు చూయిస్తూ నేను వస్తాను, మీ సంగతి తేలుస్తాను మళ్ళీ బయటకని వార్నింగ్లు. ఏం చేయాలి ఇట్లాంటి వాళ్ళని? ఏం చేసినా పాపం లేదంటున్నారు ప్రజలు. మా ప్రాణాలతో ఆటలాడారు, మా ఆరోగ్యాలతో ఆటలాడారు. ఈ రోజున పోలీస్ కస్టడీలో ఉండి ఏమాత్రం భయం లేకుండా అంత ఇదిగా మీరు వేలు చూయించి ఒక వార్నింగ్ మాదిరి ఇస్తున్నారంటే ఏ విధంగా అనుకోవాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు బరి తెగించారు.
అవును,
ఇంత దౌర్జన్యమా, ఇంత దాష్టికమా, ఇష్టానుసారంగా మీరు దోచుకొని దోపిడీదారులయ్యి ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఈ రోజున ఏమయ్యారు? నేను అసలు ఏ తప్పు చేయలేదు అన్న వ్యక్తి మరి ఈ రోజున కస్టడీలోకి వచ్చిన తర్వాత మొత్తం వీళ్ళు చేసిందంతా కూడా బండారం బయట బట్టబయలైంది. మరి మోహిత్ రెడ్డి ఎక్కడున్నాడో తెలీదు. మరి అతని విచారణ 25వ తారీఖు 26వ తారీఖున అతని విచారణకు రావాలి. మరి వచ్చి చెప్పండి మీరు మంచోళ్ళు అయితే. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు కదా, భాస్కర్ అన్న మంచోడు ఆస్కార్ అవార్డు ఇవ్వాలన్నంత లెవెల్లో చెప్తున్నాడు. మరి ఆస్కార్ అవార్డులో యుద్ధం వస్తే వీళ్ళు ఏంటో తేలిద్ది కదా. జైల్లో ఇప్పుడు ఈ రోజున భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడు. మరి అతనికి సంబంధించింది మొత్తం sit విచారణలో పూసగుచ్చినట్లు ఎవరు ఎవరితో వీళ్ళు ఈ రోజున ఒక ఏదైతే సాంకేతిక పరిజ్ఞానం అనేది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, వీళ్ళకి ఉపయోగపడుతుందంటే గూగుల్ టేక్అవుట్, వీళ్ళ ఫోన్లన్నీ కూడా టవర్స్ ఎక్కడ చూపిస్తున్నాయి, వీళ్ళు ఏ దారులను ఈ డబ్బు తరలించారు, తుడా తుడా అని చెప్పేసి మరి ఇతను చేసిన దాష్టికం ఏదైతే ఉందో నిజంగా మరి పులివర్తి నాని గారి మీద ఏ విధంగా వీళ్ళు విరుచుకుపడ్డారు, ఆయన ఏ విధంగా చంపేయడానికి ప్రయత్నించారు, ఎన్ని విధాలుగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరి మీద వీళ్ళు దౌర్జన్యం అన్నీ కూడా వీళ్ళు అక్కడ ఒక రణరంగాన్ని సృష్టించారు ఎలక్షన్ టైంలో. అసలు ఎంత యుద్ధ వాతావరణాన్ని సృష్టించారు అక్కడ, ఎంత భయంకరమైన బాంబులు గొడ్డలతో కొడవలతో ఏ విధంగా దాడి చేశారు. ఇట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడిని చూస్తే అతనేమో ఐపీ లేకుండా వెళ్ళిపోయాడు. మరి వీళ్ళందరూ చూస్తూ ఉంటే గజ్జ దొంగల కంటే దారుణంగా దోచేశారు, పంచుకునే దగ్గర తేడాలు వచ్చి ఈ రోజున అందరూ బయటపడ్డారు. అదేవిధంగా చూస్తే ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా, ముఖ్యంగా తుడా గురించి మాట్లాడుకుంటే తుడాకు సంబంధించిన వ్యాన్లోనే ఈ డబ్బులన్నీ కూడా అట్టపెట్టెల్లో సర్ది, మరి వీళ్ళ కొడుకు కూడా దాంట్లో మరి ఆ కారులో వెళుతూ, అదేవిధంగా ఎక్కడైనా సరే టోల్ గేట్లు లేని ప్రదేశాల్లో సీసీ కెమెరాలో చిక్కకుండా వీళ్ళ వ్యాన్ ఏ విధంగా ప్రయాణం చేసింది, ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగింది, హైదరాబాద్కు పదే పదే ఎక్కడికి వెళ్ళింది, అసలు వెంకటేశ్వర నాయుడు ఇంట్లో ఎన్నిసార్లు వీళ్ళు సిట్టింగ్ చేశారు. మరి అదేవిధంగా చూస్తే అతను ప్రణయ్ ప్రకాష్ ముఖ్య పాత్రధారి, వీళ్ళందరూ కూడా ఈ IT ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు, ఈ పిల్లల్ని ఏ విధంగా ముఖ్యంగా వాడుకున్నారు అంటే ఈ ప్రణయ్ ప్రకాష్కి ఈశ్వర్ అని ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళంతా ఇంటర్లో వీళ్ళకి కాలేజ్ మేట్స్గా ఉండటం, ఇదంతా వీళ్ళు ఏంటంటే ఎవరైనా సరే ఒక హెల్ప్, నువ్వు పలానా వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నావు, నీకు రాజకీయంగా కొంచెం పలుకుబడి ఉంది కాబట్టి నాకేదైనా ఉద్యోగం ఇప్పించే అవకాశం చేస్తావంటే వాళ్ళకి ఉద్యోగం అంటే ఇట్లాంటి ఉద్యోగం ఇప్పించారు వీళ్ళు ఇల్లీగల్గా అనమాట. అంటే వీళ్ళు కొట్టేసిన డబ్బులకి ఆ పిల్లల్ని కాపలాగా ఉంచి వాళ్ళ జీవితాలను ఈ రోజున సర్వనాశనం చేయటం అంటే వీళ్ళు రాష్ట్రాన్నే కాదు యువతను కూడా ఏ విధంగా పక్కదారి పట్టించారు. ఈరోజు చూస్తున్నాం పిల్లలు ఏ విధంగా ప్లకార్డులు పట్టుకొని డ్రగ్స్, గంజాయి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా వీరు ఏరులై పారించిన ఈ కల్తీ మద్యం ఏదైతే ఉందో ఇట్లాంటి వ్యక్తుల్ని సమాజానికి కీడు తలపెట్టిన వాళ్ళని, యువత పట్ల వీళ్ళు ప్రవర్తించిన తీరుని ఇట్లాంటి వ్యక్తుల్ని వదిలిపెట్టకూడదు. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పదే పదే వేలు చూపించటం, పోలీసులకు వార్నింగ్ ఇవ్వటం, నాదేం తప్పు లేదని చెప్పేసి బొంకటం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే అంటే ప్రజలకు ఖచ్చితంగా తెలియాలి దీని గురించి. అంటే ఈ రోజున అతను నేనేం తప్పు చేయలేదని చెప్పి మీడియా ముందు చెప్పేస్తే తేలిపోదు కదా.
ఇప్పుడు sit లో అధికారులు ఎవరైతే నిందితులు ఉన్నారో నలుగురు, వాళ్ళు కూడా sit విచారణలో మాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి వీళ్ళని తర్వాత ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
ఇక్కడ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ జే బ్యాచ్కి ఒక ఏదైతే ఊత పదం అయిపోయింది. దేంట్లో దొరికినా సరే మా సంబంధం లేదని చెప్పటం, తర్వాత అసలు గుర్తులేదు, ఇలాంటివన్నీ ఎందుకు జరిగినాయో నాకు సంబంధం లేదనే మాటలు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఏది అడిగినా ఇదే పదం చెప్తూ తర్వాత కొన్ని విషయాలు అడిగినప్పుడు సైలెంట్గా ఉండిపోవటం, ఇవన్నీ అంటే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి అనమాట. అంటే ఒక ఐఏఎస్, డిఎస్పీ, డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైతే పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడో అతను వీళ్ళకి ఇదంతా ఈ దొంగల ముఠ ఎలా ప్రవర్తించాలని చెప్పేసి కొన్ని వీళ్ళకి నేర్పించాడు, కొన్ని పాయింట్స్. అవన్నీ కూడా వీళ్ళు ఇప్పటికి కూడా అయ్యే పాటిస్తున్నారు. అంటే ఏదన్నా అక్కడ sit విచారించే ముందు పోలీసుల దగ్గర వీళ్ళు సైలెంట్గా ఉండిపోవటం, నీళ్లు నమలటం, అంటే కొన్నిటికేమో సరైన సమాధానం చెప్పకపోవటం, సగం సగం చెప్పి వదిలేయటం. మరి మొన్న చూసాం, ఎవరైతే raj kasireddy ఉన్నాడో అసలు డైరెక్ట్గా అసలు నేను చెప్పేశానంటే నాది ఇదే చివరి రోజు నా జీవితానికి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేయటం. ఇలాంటివన్నీ చూస్తుంటే వీళ్ళు ఎన్నిసార్లు వీళ్ళు చెప్పకపోయినా కూడా వీళ్ళ ఫోన్ కాల్స్, వీళ్ళ డేటా, వీళ్ళు తిరిగింది గూగుల్ టేక్అవుట్, ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో పట్టుకోండి, ఇదే పని. ఇంకా వీళ్ళు ఎవరైతే ఈ రోజున పోలీసులు వీళ్ళ గురించి విచారిస్తున్నారో నోర్లు మెదపపోతే వాళ్ళ నోట్లోంచి మాట వచ్చేటట్లు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోండి, ఎందుకంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు కదా. తెలీదు, గుర్తులేదు, మర్చిపోతా అంటే ఎన్ని రోజులు చెప్తారు? ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్లో గురించి దొంగలను వీళ్ళు మేపుతారు? ప్రజలు అదే అంటున్నారు, మేము ట్యాక్సీలు కడుతున్నాం, మేము ఇచ్చే డబ్బులతోటి ఈ రోజున గవర్నమెంట్ నడుస్తుంది, పోలీసులు జీతాలు తీసుకుంటున్నారు, ఈ రోజున వేల కోట్ల రూపాయలు మా జీవితాల్ని మా ప్రాణాలని పణంగా పెట్టించి జగన్మోహన్ రెడ్డి కొట్టేసిన డబ్బుని మరి ఈ రోజున ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో ఈ దొంగల ముఠాన్ని అరెస్ట్ చేసి ఎందుకు ఇంకా విచారణ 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 అని చెప్పేసి నెలల తరబడి ఎందుకు వాళ్ళని కూర్చోబెట్టి మేపుతున్నారు ఇష్టానుసారంగా? ఇది తగదు, కొట్టండి అంటే ఏ విధంగా అంటే థర్డ్ డిగ్రీ ఇచ్చినా పర్లేదు కానీ ఇట్లాంటి వ్యక్తులు మాత్రం నిజం కక్కించాలి. ప్రజలైతే అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజున ప్రజలు చూశారు 5 సంవత్సరాల వీళ్ళ దాష్టికం, ఎన్ని విధాలుగా మనం చూసుకుంటూ పోతే రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి ఈ రోజున ఈ లిక్కర్ మాఫియాలో ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి వీళ్ళు ఏమైనా ఒప్పుకుంటున్నారా నిజాలంటే ఎక్కడ ఒప్పుకోని పరిస్థితి. తిరిగి పోలీసులకు వార్నింగ్ ఇవ్వటం, మేము వస్తే మళ్ళీ అధికారంలోకి మీ అంతు చూస్తామని చెప్పి కొన్ని, అంటే ఇవన్నీ కూడా ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు? అంతర్యుద్ధాలని ఒకరు, ఊచకోస్తకొస్తామని ఇంకొకరు, మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఇంకొకరు, ఎటువైపు చూసుకున్న వీళ్ళ కార్యకలాపాలు ఏ విధంగా ఉన్నాయి కనిపిస్తూనే ఉంది. దయచేసి న్యాయస్థానాలు న్యాయం గెలవాలి, ఈ రోజున ప్రజల తరపున నిలబడుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు పోలీసులు ఏదైతే విచారణ చేపడుతున్నారో ఖచ్చితంగా నిజం కక్కించాలని ప్రజలైతే కోరుకుంటున్నారు.
మరి ముఖ్యంగా ఇప్పుడు నిజాలు ఒప్పుకుంటే ఇది మాది ఆఖరి రోజు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే వైసీపీ పెద్దల నుంచి ఇక మాకు మేము నిజాలు చెప్తే వాళ్ళ నుంచి మాకు ప్రాణభయం ఉందని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలి?
అంటే నిజంగానే మనం గతంలో చూసాం పరిటాల రవి హత్య కేసులో ఏం జరిగిందో. అంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళు నిందితులుగా ఉండి కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, ఒకే సెల్లో ఉంచటం, లేకపోతే ఇంకేదైనా ద్వారా థ్రెట్ వాళ్ళకి, అలాంటివన్నీ చూసిన తర్వాత నిజంగా పోలీస్ కస్టడీలో ఉన్న వీళ్ళు మరి మేము ఈ రోజున పోలీసులు ఆధీనంలో ఉన్నాము నిజం చెప్పొచ్చు అనేది లేకుండా పోయింది. అక్కడ కూడా కొంతమంది మరి గతంలో చూస్తే ఎన్నో కేసుల్లో మనం చూసాం పోలీసులు వాళ్ళకి తొత్తులుగా ఏ విధంగా కొంతమంది వ్యవహరించిన తీరు, దానివల్ల శాంతి భద్రతల లోపం, ప్రజల్లో కూడా వాళ్ళ మీద నమ్మకం లోపించడం, ఇవన్నీ జరుగుతున్న కారణంగా వీళ్ళు చెప్పే సమాధానం ఏదైతే ఉందో వీళ్ళు నిజం చెప్తున్నారా, నిజంగానే వీళ్ళకి ప్రాణహాని ఉందా, అసలు అంతిమ లబ్ధిదారుడు పేరు చెప్తే అదే చివరి రోజు ఎందుకు అనాల్సి వస్తుంది, ఇంకా దీని గురించి లోతైన విచారణ జరిపించాలి. ఖచ్చితంగా వాళ్ళు చెప్పకపోయినా సరే లబ్ధిదారుడు, అంతిమ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దొరుకుతాడనేది ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ రోజున ఏ విధంగా సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయిన తర్వాత ఎవరి ఫోన్ నుంచి ఎవరి ఫోన్లకి కాల్స్ వెళ్ళి ఎవరితో మాట్లాడారు, మరి ఎంతసేపు మాట్లాడారు, దేని గురించి, ఇవన్నీ విచారిస్తే ఖచ్చితంగా ఆ చైన్ అనేది వెళుతూ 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 వీళ్ళు చెప్పకపోయినా కూడా అదంతట అదే బయటకు వచ్చి. ఎందుకంటే మొన్నే చూసాం, ఎవరైతే ఈ ప్రణయ్ ప్రకాష్ అనే అతను, వీళ్ళు ఏదైతే IT ఉద్యోగులకు సంబంధించిన వ్యక్తిలో వీళ్ళు చెప్పిన దాంట్లో మేము చేరవేసిన డబ్బు అయితే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది అనేది మాట బయటకు వచ్చింది ఇన్ని రోజుల తర్వాత. మరి ఆ ప్యాలెస్కి వెళ్ళింది బిగ్ బాస్ ఎవరిదో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు తప్పించుకోవటానికో లేకపోతే నిజంగానే ప్రాణభయం ఉందో అనేది పక్కన పెడితే ఖచ్చితంగా పోలీసుల విచారణలు అయితే ఇంతమంది ఇప్పుడు చూస్తున్న ఎంతో మంది మనం వినని అసలు అంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేకుండా ఎక్కడ రాజకీయ నాయకులుగా కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలా లేకపోతే వీళ్ళు మండల స్థాయి వ్యక్తులు అనేది కూడా లేదు. ప్రణయ్ ప్రకాష్ కానీ, ఈశ్వర్ కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో రకరకాల వ్యక్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఏంటంటే IT ఉద్యోగులుగా లేకపోతే ఉద్యోగుల కోసం వీళ్ళు సెర్చింగ్లో ఉన్నప్పుడు వాళ్ళని వీళ్ళు ఇట్లాంటి వలలు పన్నాగంగా వాళ్ళకి ప్రలోభాలకి లోన్ చేసి దీంట్లో పాపం వాళ్ళు ఈ ఊబిలో పడేస్తారు. కాబట్టి వీళ్ళ ద్వారా అయినా సరే ఖచ్చితంగా ఎవరు అనేది మాత్రం క్లియర్గా అతి కొద్ది రోజుల్లో ఖచ్చితంగా అయితే న్యాయం గెలిచిద్ది, నిజం గెలిచిద్ది, న్యాయస్థానం ఉన్న గౌరవాన్ని నిలబెట్టుకుని దీనివల్ల. ఎందుకంటే శాంతి భద్రతలను కాపాడే పోలీసులకి ఈ రోజున ఒక పెద్ద టార్గెట్, అంటే ఒక పెద్ద ఇదేనమాట వీళ్ళకి. ఏ విధంగా మనం దాన్ని చేసి చేయాలి అనేది వీళ్ళు మీరంటున్నట్లుగా వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదా, అంటే ఇంకేదైనా మాకు ప్రాణభయం ఉందని ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. ఇవన్నీ ఎన్నో చూసి విని ఉంటారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నే అన్నారు, నేను ఎన్ని చూసుంటే నేను ఇక్కడికి వచ్చాను, ఎంతమంది అసలు సాక్షాత్తు నక్సలైట్లతో కూడా ఆయనకి థ్రెట్ ఉండి ఏ విధంగా బాంబ్ బ్లాస్టింగ్ జరిగితే తిరుపతి మరి అలిపిరి దగ్గర ఏ విధంగా 16-17 అడుగుల ఎత్తు ఎగిరి పడిన తర్వాత కూడా ఆయన మృత్యుంజయుడిగా తిరిగి వచ్చాడు. మరి ఇవన్నీ చూసినా మరి వీళ్ళు ఇప్పుడు ఈ రోజున అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఎవరు ఆ గజదొంగ అనేది మాత్రం పట్టుకోవటం ఖాయం.
సో చూశారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తర్వాత ఉచ్చు బిగించబోతుందని మనకు వచ్చిన సమాచారం. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.